సీతారాముల ఆశ్రమంలో ప్రశాంత జీవితం గడుపుతున్నారు. ఆ సమయంలో దూరం నుండి ఒక రాక్షసి అక్కడికి వస్తుంది. ఆమె ఎవరో కాదు, రావణుడు సోదరి శూర్పణఖ. ఆమె రూపం భయంకరంగా ఉంటుంది. కాని మాయాశక్తితో అందమైన స్త్రీగా మారి రాముడి ముందుకు వచ్చింది. రాముడి రూపం, శౌర్యం, కాంతి చూసి ఆమె మైమరచిపోతుంది. మృదువైన స్వరంలో అడిగింది, రామా, నువ్వు చాలా అందంగా ఉన్నావు. నన్ను పెళ్లి చేసుకో. నన్ను భార్యగా స్వీకరించు. రాముడు సీతవైపు చూసి సున్నితంగా నవ్వి అన్నాడు, శూర్పణఖా, నేను ఇప్పటికే వివాహం చేసుకున్నాను. కాని నా తమ్ముడు లక్ష్మణుడు అవివాహితుడు. అతనిని అడుగు. ఆమె వెంటనే లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళి, ఓ లక్ష్మణా, నువ్వు నన్ను భార్యగా చేసుకుంటావా? లక్ష్మణుడు సరదాగా నవ్వి, నేను రాముడి సేవలో ఉన్నాను. నువ్వు సీతమ్మవారిని వెళ్ళి దూరం చేయి. అప్పుడు రాముడు నిన్ను పెళ్లి చేసుకుంటాడు అని చమత్కరిస్తాడు. ఈ మాటలు విన్న శూర్పణఖ కళ్ళు ఎర్రబడిపోయాయి. కోపంతో దూసుకెళ్లి సీతను హానిచేయడానికి ప్రయత్నించింది. ఆ క్షణంలో లక్ష్మణుడు తన ఖడ్గాన్ని తీశాడు. మెరుపువేగంతో శూర్పణఖ ముక్కు, చెవులు కోసేశాడు. ఆమె బాధతో కేకలు వేసింది. రక్తం కారుతూ వెనక్కి తగ్గింది. గర్జిస్తూ, ఇది వదిలిపెట్టను, నా అన్నల దగ్గరికి వెళ్తాను అని రావణుని దగ్గరికి వెళ్లి రాముడిపై ప్రతీకారం తీర్చుకోవాలని ప్రేరేపించింది. ఈ సంఘటనే తరువాత సీత హరణంకి, అలాగే రామరావణ యుద్ధంకి కారణమైంది.